రాక్షసుల గురువైన శుక్రాచార్యునికి తెలియని విద్య లేదు, రాని యుద్ధతంత్రం లేదు. ఆయన ఒక్కగానొక్క కూతురు దేవయాని. అయితే ఆయనకు రెండు బలహీనతలు. వాటిలో మొదటిది సురాపానమైతే రెండోది కూతురు పట్ల చాలా ప్రేమ. శుక్రాచార్యునికి అపూర్వమైన అద్భుతమైన మృత సంజీవిని విద్య తెలుసు. దాని సాయంతో ఆయన దేవతల చేతిలో పరాజితులై మృతి చెందిన రాక్షస వీరులను బ్రతికిస్తూ రాక్షస జాతిని నశించిపోకుండా కాపాడుకుంటూ వస్తున్నాడు. దాంతో రాక్షసుల బలం పెరిగిపోతుందని బాధించిన బృహస్పతి ఎవరు దీనిని నేర్చుకుంటారో అన్నప్పుడు కచుడు ముందుకు వచ్చాడు. కచుడు ఎవరో కాదు, బృహస్పతి కుమారుడే. తండ్రి కోరిక మేరకు కచుడు శుక్రాచార్యుని కలుసుకుని మీ వద్ద నేను విద్యను అభ్యసించి వచ్చాను అన్నాడు. ముందు ఒప్పుకోకపోయినా తన వినయ విధేయతలను తెలివితేటలను ముచ్చటపడి శుక్రుడు సంతోషించి తన వద్దను శిష్యుడిగా చేర్చుకున్నాడు. ఇది మిగిలిన రాక్షసులకు నచ్చలేదు. ఎలాగైనా కచుణ్ణి అపకారం తలపట్టాలని నిశ్చయించుకుని అడవిలో చంపేశారు. తెలిసిన గురువు కచుణ్ణి బ్రతికించుకున్నాడు. ఇది పలుమార్లు జరిగింది. కానీ చివరకు ఇన్ని మార్లు చనిపోయిన కచుడు మృత సంజీవిని విద్యను ఎలా నేర్చుకున్నాడు? అతను తెలుసుకునడానికి
ఈ కింది వీడియోని క్లిక్ చేయండి.